కోల్ ట్రస్ట్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకో కనబడను ఏం రా ఏంటన్నా నేను చేయబోయే ఉద్యోగం ఐఐఎల్ నరికట్ట అక్రమాల్ని కాల రైట్ అంతముడు మమ్మల్ని చూడగానే చేతులు కట్టుకొని నమస్తానా అనోడివి ఈ రోజు నుంచి సెంటర్ మాది రే చందాలు మాకే ఈ కుత్తేళ్ళకు కాదు కాలు జరిపడ్డావా కాలు తో తంతే తమ్ముడు ఎవరు తన్నారా అడుగు తమ్ముడు వాళ్ళు తప్పు చేస్తుంటే తప్పు అని చెప్పాను చిన్నప్పటి నుంచి నీతిని ఇంటి పేరుగా నిజాయితీని వంటి పేరుగా పెట్టుకుని బతుకుతున్నా ఇక్కడ వాళ్ళంతా నన్ను గాంధీ అని ఈ కొట్ల వాళ్ళందరూ రెక్కలు ముక్కలు చేసుకుని వ్యాపారాలు చేస్తూ ఉంటే ఆ రౌడీలు వచ్చి సంత అడిగారు సంత ఎందుకు బాబు అన్న అంతే అక్కడ కాల్తో సాచి తంతే ఇక్కడ నీ కాళ్ళ ముందు వచ్చి పడ్డా ఈ అన్యాయాలను అరికట్టడానికే బాబు నీకు గెటప్ ఇచ్చాపతి రాఘ వసూలు చేయడం తప్పండి నా పేరు భద్రాచలం అండి మీరు తప్పు చేస్తున్నారు చేయడం చందాలు వసూలు చేయడం తప్పు మానవత్వం బతుకుందని నిరూపించవు తమ్ముడు కాశ్మీర్ ఇంకా మన చేతిలోనే ఉందని నిరూపించవు తమ్ముడు బావా ఈ దండ తీసుకువెళ్ళి తమ్ముడు తో మహాత్మా గాంధీ గారి విగ్రహానికి అందరూ బాగా వినండి ఈ రోజు నుంచి ఈ ఏరియా మాది ఎవరు వచ్చి అడిగినా గాని కట్టడానికి వెళ్లేదు మేము వచ్చి అడిగినప్పుడు మాకు మాత్రమే కట్టాలి తొందరపడి ఎవరిదైనా సౌండ్ బయటకు వచ్చిందో రీసౌండింగ్ వీడు వాడి గురువు తమ్ముడు వీడు వాడికంటే వెదవు తమ్ముడు వీడికి కూడా బుద్ధి చెప్పావే అనుకో చెప్పావే అనుకో ఏంటన్నా చెబుతా వస్తే రాజ్యము పోతే సైనికుడు ఈ అమాయకుడు పోయినతో మనము జంట నగరముల నుంచి జంప్ అయిపోదాము ఆసక్తి గడిపోయింది అనుకో ఈ కి మనమే నవాబున

చక్కగా చూస్తుందిరా ఆ పచ్చగాడు ఆ పచ్చగాడు నా ఏరియాలో నన్నే కొట్టి తర్వాత ఇంకెందుకు రా బతకాలి ఇంకెందుకు రా బతకాలి నిన్ను కొట్టినాడు బతుకుంటే కదా నువ్వు చచ్చేది చంపేద్దామా చంపేద్దాం చంపేద్దామా ఆయన చంపేయాలి ఏంటన్నా ఇదంతా చెప్తా చెప్తా కృష్ణ పరమాత్మ రెసిడెన్సీ బ్రదర్ ఇక్కడ ఆట పాట కూత మోత అన్నీ ఉంటాయి బ్రదర్ గోపికలు కూడా ఉంటారు మన ఓపిక ఏంటో నాకు అంత తికమగ్గా ఉంది ఏం లేదు తమ్ముడు ఈ సిటీలో మన అవసరం ఉందో ముందుగానే తెలుసుకోవడం మనకు మంచిది కదా అందుకని తెలుసుకొని చెప్పాలి కదా చెప్పడం మనలాంటి మంచి వాళ్ళ విధి కదా ఎక్స్క్యూజ్ మీ బాయ్ ఫ్రెండ్ కోసం వెయిటింగ్ గా నీకేమైనా ఆబ్జెక్షన్ ఆ ఓకే ఆబ్జెక్షన్ లేదు నేను গার্লఫ్రెండ్ కోసం వెయిటింగ్ సబ్జెక్ట్ ఇద్దరిది ఒక్కటే అయితే ఐ థింక్ ఇది కరెక్ట్ రన్నింగ్ లో పడుతుంది అంటే తమ్ముడు వన్ మినిట్ నువ్వు నడు నే వచ్చేస్తాను ఎవండీ దారిలో మహాలక్ష్మిని వెతికి పెట్టే పూచి మాది తమ్ముడు అది కాదన్న అసలు మహాలక్ష్మి గారు అబ్బా మామే నమ్మకం లేదా నీకు తమ్ముడు ఈ కాలేజీలో మహాలక్ష్మి కాదు అసలు ఏ లక్ష్మి కూడా లేదు వెళ్ళిపోదా ఏంటి కటింగ్ ఎనక స్కూటీ మీద వెళ్ళిందే ఆ అమ్మాయి మహాలక్ష్మి మన వాడు తిరిగి చూడకుండా ఉండాలని చిన్న తెలిపించా ఆ అమ్మాయి ఆ మహాలక్ష్మి అని నీకెలా తెలుసు ఏయ్ అది చూడు మహాలక్ష్మి వస్తుంది ఇప్పుడు చూడు తమాషా హాయ్ లేదా నా వెనక ఫాలో అవ్వాలి రెండే పద్ధతిలో ఎదురు నిలబడితే కింద పడిపోవడమే సారీ స్కూటర్ రిపేర్ చేయించుకో చూడవే దాని పొగరు డబ్బుందని అహంకారం మహాలక్ష్మి మొదటి నుంచి నువ్వంటే దానికి పడదు నువ్వేమో ఇండివిజువాలిటీ మెయింటైన్ చేస్తావు దానికి మహాలక్ష్మి అంటే ఇష్టం ఉండదు అన్నిటిలోనూ తనే గొప్ప అనుకుంటుంది అందరూ తన్నే ఫాలో అవ్వాలనుకుంటుంది ఎవరే ఫాలో అవుతారు ఏంటి దాని గొప్ప దాని గురించి మనకెందుకే మన పని మనం చూసుకుంటే మంచిది ఏంటే మహాలక్ష్మి అది చిన్న డబ్బులు తీసుకుంటున్నావు అది చెడుగా ఇచ్చిన మన మంచి చేద్దాం డియర్ స్టూడెంట్స్ ఈ ఏడాది మన కాలేజీలో డ్యాన్స్ కాంపిటీషన్ నిర్వహిస్తున్నారు పోటీలో పాల్గొనే వాళ్ళు పేర్లు ఇవ్వండి రుచి సరే థ్యాంక్ యూ మొత్తం మీద కాలేజీలో ఏ సెక్షన్ లోనూ ఎవ్వరు పేరు వెళ్ళలేదు నువ్వు ఒక్కదాన్ని ఇచ్చావ్ వెరీ గుడ్ యస్ మ్యామ్ ఐ ఎమ్ ఓన్లీ వన్ ఐ ఎమ్ నెంబర్ వన్ ఓకే ఓకే మన కాలేజ్ లో అందరూ చాలా తెలివైన వాళ్ళు మేడం నాతో పోటీ చేసి ఓడిపోవడం ఎందుకని ఎవరు డేర్ చేయడం లేదు నా పేరు కూడా రాసుకోండి మేడం మహాలక్ష్మి వెల్కమ్ వావ్ మన కాలేజ్ మొత్తంలో ఒకే ఒక్క తెలివి తక్కువ బ్రెయిన్లెస్ పూల్ని మీరు చూడబోతున్నారు

రెండు బిర్యానీ ఈడేవడన్నా ఇన్ని నమస్కారం నీ ముందు పలాదురన్నా ఆ బిర్యానీ తినన్న ఆ ఎంగిలన్నం ఏం తింటారు గాని ఇది బాబు ఈ రక్తపు కూడు తినే కంటే ఈ ఎంగిలన్నమే మాకు చాలు బాబు చచ్చా ఇది రక్త పూడేంటి పెద్ద ఆయన ఆ బిర్యానీ ఏ కష్టం చేసి కొనుక్కొచ్చావు బాబు ఈ బిర్యానీ ఏ రాళ్ళు కొట్టి తెచ్చావు బాబు ఏ ఉద్యోగం చేసి గుడ్డలు కొన్నావు బాబు రగుడీలం చేసేగా ఇలాంటి నితుడు కూడు తినడానికి మేము రగుడీలము గుండాలము కాదు బాబు మీలాగా చాకులు చూపించి చందాలు వసూలు చేయడం మాకు కాదు నా అనేవాళ్ళు లేక ఇలా ముష్టివాళ్ళమయ్యాం కానీ నీలా పాపిష్టి వాళ్ళం మాత్రం కాదు బాబు చూడు నీ స్నేహితులు డబ్బులు వసూలు చేస్తున్నారు అక్కడ సినిమా చూసుకొని పెళ్ళి బాబు వెళ్ళి మీ సబ్దాలు తీర్చుకోండి పట్నం నుంచి నీ కోసం ఏం తీసుకురాను మంచి పేరు తీసుకురా మంచి పేరు తీసుకున్నాం ఎంత అయింది ఇరవై మూడు రూపాయలు అండి బోనీ బేరం మీదేనా చిల్లర లేదు వందకు కూడా చిల్లరలేదా నీకు మేటర్ ఎక్కువ మేటర్ తక్కువ అంకుల్ మీరు పదండి నేను డబ్బులు ఇచ్చేస్తాను రై నువ్వేమి టెన్షన్ పడద్దు అన్ని సక్రమంగా జరుగుతాయి ఇదేంట్రా వణుకుతున్నావు చలికా బిల్లు ఆపరేషన్ కి నువ్వు వణకడం ఏంట్రా నేను ఉన్నా కదా బి బ్రేవ్ ఆ రెండో పెద్ద బాబు గారు కూడా ఆ ఆపరేషన్ ముందు ఇలాగే ఒణికారు వీ బ్రేవ్ వన్ చేస్కొళ్ళారు కత్తి కడి పడగానే ఊపిరి తీాగిపోయింది ఒక్క నిమిషం బ్యాగ్ పెట్టుకోరా ఒక్క నిమిషం నరికస్తా జాగ్రత్తండి వీడో అక్కడ రౌడీ అంట అవతల పార్టీ వాళ్ళు కూర్చోేశారు ఎవరో తీసుకొచ్చి ఇక్కడ పడేసి విడిపారు తప్పండి ఆ తప్పండి ఒక్కణ్ ఇంకా ఊపిరి ఉన్నట్టుందా మనకెందుకురా డాక్టర్ గారు చెప్పారు కదా మాచూ తీసుకెళ్తాం పద ఇక్కడ అక్కడ భద్రాచలం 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 అంటే అదేరా నేను చెప్పానే మీ ఊళ్ళో భద్రాచలం అని ఇతనే వాట్ వాట్ హ్యాపీ డాక్టర్ చావు ఉన్న పేషెంట్ ని ఇలా ట్రీట్ చేసేది మీకు తెలియనిదే ఉంది ఇది ప్రైవేట్ హాస్పిటల్ ఇతను పెద్ద రౌడి షీట్ ఇటువంటి కేసులు అడ్మిట్ చేసుకో పైగా ఇతను తరపున ఎవరు లేరు డాక్టర్ గారు మేము ఉన్నాం ఇతను మావారే సార్ ప్లీజ్ డాక్టర్ ఆలస్యం చేయకండి వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి ఇది చాలా క్రిటికల్ కేస్ అండి ఇంచుమించు రెండు లక్షల వరకు ఖర్చు అవుతుంది నో ప్రాబ్లం ఆ డబ్బు మేము కడతాం ఏంటన్నయ్య పని మంచి పనే కదమ్మా నువ్వు బతకడానికి తెచ్చిన డబ్బన్నయ్యా ఇది నా ఆపరేషన్ ఇప్పుడు అర్జెంటే ఉందమ్మా అది కాదు అర్జెంట్ అయినప్పుడు డబ్బు దొరకదు అన్నయ్యా దొరకలేదనుకో ఇప్పటికే యాభై ఏళ్ళు బతికేశా చాలు రారా మీరెవరో తెలియకపోయినా అతను మానవత్వంతో మిమ్మల్ని ఆదుకున్నాడు అతనెవరో తెలిసిన తర్వాత కూడా మనం పట్టించుకోకపోతే మనుషులు అనిపించుకుంటారు నీకు అసలు ఆపరేషన్ అవసరం లేదురా ఆ దేవుడే నిండు నూరేళ్లు నేను ఆపరేట్ చేస్తాడు గాడ్ బ్లెస్ చెప్పమ్మా వీళ్లే దగ్గరుండి అన్ని చూసుకుంటున్నారు నీ పేరు భద్రాచలం ఏ ఊరు భద్రాచలం దగ్గర పట్నం దొంగల చేతిలో దగా పడిన భద్రాచలం చాలా మంచోళ్ళగా ఉన్నాడా వాళ్ళ అన్నయ్యలు తిడితే ఎవరో మహాలక్ష్మి కలవడానికి వచ్చారంట పాప అమ్మాయికుడిని చేసి అనవసరం ఇరికించారు కదన్న ఇరికించింది ఎవరో ఇంకెవరు మన అచ్చిబాబు బుచ్చిబాబు గళ్ళే తప్పు చేసామంటవా మనం రైట్ ఎప్పుడు చేసాం గనక ఎన్నాళ్ళు మనం పక్కోడి పరుసలు కొట్టేసిన మన బ్యాంకులో డబ్బులు మనమే కొట్టేసినంత హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళం కానీ వాళ్ళు మాత్రం తమ్ముడు బెడ్ మీద ఉన్నాడు అంటే ఆ పాపం అందే బావా చేసిన పాపం చెప్తే పోతుంది అంటార. వెళ్ళి తమ్ముడు కాళ్ళమే పడి క్షమాపణ చెప్పాడు. ఆగనరా ఎవర్ని బావా అంటున్నారు. తమ్ముడు మమ్మల్ని క్షమించు తమ్ముడు ఏదో చల్రకొస చల్ర్దాం తన దేశం లైఫ్ లో ఇంకెప్పుడు తప్పు చేయం ఒక్కసారి క్షమించమని చెప్తాం. క్షమించమన్నానికి నేను బెల్లమ్మకు దొంగలించారా అలమ కమ్ముకునారా అమ్మాయిని ప్రాణాలతో ఆడుకున్నారు కదరా ఒరేయ్ సైడ్ రా. అన్న జొన్న చేనులో గింజలు తినడానికి వాళ్ళ పిట్టలు లాంటి వాళ్ళు తూత్ అంటే పారిపోతారు కదన్నా అవును తమ్ముడు చూడండిరా ఎంత మంచోడో చూడండిరా తమ్ముడు నువ్వు నిజంగా దేవుడు కుండి మీద చేసి చెప్తున్నాడు ఇక మా జీవితంలో తప్పులు చేయం లైఫ్ లాంగ్ నీతోనే ఉంటాం తమ్ముడు మీకు గెటప్పులు ఎక్కువ సెటప్పులు తక్కువ మళ్ళీ గోతులు తీసేందుగా అమ్మ తోడు ఇక ముందు చెయ్యం సార్ ఇంతక ముందు ఎందుకు చేసినట్టు సార్ మేము పెరిగిన అట్మాస్ఫియర్ అట్లాంటిది మమ్మల్ని పెంచిన క్లైమేట్ అలాంటిది అదేంటి ఇప్పుడు గుళ్ళో పెరిగినోడు భక్తులు అవుతాడు బళ్ళలో చదువుకున్నాడు స్టూడెంట్ అవుతాడు రోడ్డు మీద పెరిగినోడు రౌడీ అన్న అవుతాడు దొంగ అన్న అవుతాడు మేము రెండో కేటగిరీ సార్ ఇక మీద రాంగ్ రూట్కి వెళ్ళం సార్ వెల్కమ్ వెల్కమ్ మై డియర్ స్టూడెంట్స్ పేరెంట్స్ అండ్ హానరబుల్ గెస్ట్ నౌ వి ఆర్ గోయింగ్ టు విట్నెస్ ది ప్రెస్టీజియస్ డ్యాన్స్ కాంపిటీషన్ బిట్వీన్ రుచి అండ్ మహాలక్ష్మి నన్ను డాన్స్ పోటీల్లోనే ఓడించవే కానీ నేను నిన్ను జీవితంలోనే ఓడిస్తాను దిస్ ఈస్ మై ఛాలెంజ్ కంగ్రాట్స్ థ్యాంక్ యూ